హలో అండి, అందరికీ నమస్కారం. classroom కథల్లో భాగంగా నేను ఈరోజు ఒక కథను చదివి మీకు వినిపించబోతున్నాను. కథా శీర్షిక పిల్లల మనసు గ్రహించాలి. రచనా పఠనం డాక్టర్ kandepi Raniprasad. ఇంకా కథలోకి వెళ్దామా? సునీల్, సుష్మా ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. ఇద్దరూ మంచి ప్యాకేజీతో ఫేమస్ కంపెనీలో టీమ్ లీడర్లుగా పనిచేస్తున్నారు. హైదరాబాద్లో మంచి ఫ్లాట్ కొనుక్కున్నారు. భార్యాభర్తలిద్దరూ కెరీర్ పరంగా ముందుకు దూసుకెళ్లాలని ఆరాటపడుతూ ఉంటారు. చదువుల్లో కూడా ఎక్కడా రాజీ పడలేదు. ఎంసెట్లో మంచి ర్యాంకులు తెచ్చుకోవటం, పేరున్న కాలేజీలో బీటెక్లు చదవటం, క్యాంపస్ సెలక్షన్లోనే ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడం అంతా వరుసగా జరిగిపోయాయి. కాలేజీలో పరిచయాన్ని వివాహ బంధంగా మార్చుకున్నారు. వారికో పాప పుట్టింది. మంచి స్కూల్లో వేశారు. ఇద్దరూ ఆఫీసుల్లోనే ఎక్కువ కాలం గడుపుతారని అటువైపు వాళ్ళు కానీ ఇటువైపు వాళ్ళు కానీ వారింటికి ఎక్కువగా రారు. వీళ్ళకి ఎవరూ రాలేదని బెంగలేదు. ఉన్న ఒక్క పాపను బాగా చదివించాలని సెంట్రల్ స్కూల్లో వేశారు. పాప తమ ఆకాంక్షలకు అనుగుణంగా పుట్టిందని పాపకు ఆకాంక్ష అని పేరు పెట్టారు. ఒక్కదానికే బాగా ఆస్తి ఇవ్వాలని రెండో వారిని కూడా కనలేదు. ఆకాంక్ష హై స్కూల్కు వచ్చింది. ఎప్పుడూ ఇంట్లో ఒక్కతే ఉంటుంది. స్కూల్లో ఉన్నంతసేపు పర్వాలేదు, ఇంటికి వస్తేనే ఏం తోచదు. నెట్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటుంది. స్కూల్లో జరిగిన విషయాలన్నీ అమ్మకు చెప్పాలనుకుంటుంది. కానీ ఆకాంక్ష ఇంటికి వచ్చేసరికి అమ్మ ఉండదు. నాన్నతో కలిసి షటిల్ ఆడాలనుకుంటుంది. కానీ నాన్న ఆఫీస్ నుంచి వచ్చేసరికి రాత్రైపోతుంది. అప్పుడు ఆడలేదు. నాన్న వస్తూనే షూస్ కూడా విప్పకుండా బెడ్పై వాలిపోతాడు. అమ్మ ముందే వస్తుంది, కానీ వంట చేసుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటుంది. ఆకాంక్ష హోంవర్క్ చేసుకుంటూ మధ్యలో మధ్యలో అమ్మ వైపు చూస్తూ ఉంటుంది, ఎప్పుడైనా తీరిగ్గా ఉంటే మాట్లాడదామని. ఒక్కొక్కసారి సుష్మా ఆకాంక్ష వైపు చూసి, దాదా ఈ చాక్లెట్ తీసుకొని వెళ్ళు, ఈరోజు నా ఫ్రెండు అమెరికా నుంచి తెచ్చింది అని ఇస్తూ తన పనిలో తాను మునిగిపోతుంది. ఆకాంక్ష అలా చదువుకుంటూ హాల్లో సోఫాలోనే నిద్రపోతుంది చివరకు. రోజు ఇలాగే జరుగుతుంది. ఆదివారం వస్తేనన్నా తనతో మాట్లాడతారని చూస్తుంది ఆకాంక్ష. అమ్మ ఫేషియల్ చేయించుకుంటూ, బట్టలు ఐరన్ చేసుకుంటూ, వారానికంతా కావలసిన సామాన్లు సర్దుకుంటూ ఉంటుంది. నాన్నేమో కంప్యూటర్ వర్క్ చేసుకొని ఇష్టమైన సినిమాలు సిస్టంలో డౌన్లోడ్ చేసుకొని చూస్తూ ఉంటాడు.
తన ఫ్రెండ్ అఖిలలాగా తనకు ఒక తమ్ముడో చెల్లెలో ఉంటే బాగుండేది. చక్కగా వాడితోనన్నా ఆడుకోవచ్చు. అమ్మకు ఆకాంక్ష అంటే ఎనలేని ప్రేమ. తన కోసమే సుష్మా చాలా డబ్బు కూడబెడుతోంది. అసలు ఆకాంక్షకు వారం రోజుల నుంచి చాలా అసహనంగా ఉన్నది. రోజు బస్సులో ఈ క్లీనర్ కృష్ణగాడు తనను ముట్టుకోవడం ఆకాంక్షకు నచ్చడం లేదు. అమ్మకు చెప్పాలి అనుకుంటోంది. కానీ ఎప్పుడు చూసినా అమ్మ బిజీగా ఉంటుంది. నాన్న దగ్గరకు వెళ్ళింది. ఏరా బంగారు అని పిలిచి దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. కాసేపు ఆ విషయం మర్చిపోయి ఆనందంగా నాన్నతో కబుర్లు చెప్పింది. ఏదో ఫోన్ రావడంతో నాన్న లేచి బాల్కనీలోకి వెళ్ళాడు. ఆకాంక్షకు మళ్ళీ దిగులు ఆవరించింది. రేపైనా అమ్మకి చెప్పాలి అనుకొని నిద్రపోయింది. ఉదయం లేచిన దగ్గర నుంచి రెండు మూడు సార్లు అమ్మకి ఈ విషయం చెప్పాలని ప్రయత్నించింది. కానీ సుష్మా ఆ రోజు త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోయింది, అర్జెంటు పని ఉందంటూ. స్కూల్ బస్ వచ్చే టైం అయింది అనుకుంటుంటేనే ఆకాంక్షకు కోపం, చిరాకు ఎక్కువవుతుంది. చివరకు నాన్నతో నేను ఈరోజు స్కూల్కి వెళ్ళను అని చెప్పేసింది. సునీల్, నేను ఈరోజు ఆఫీసులోనే ఉంటానురా, అమ్మ కూడా రాత్రి దాకా రాదు, నీకు ఇంట్లో తోడెవరుంటారు, ప్లీజ్ ఈరోజు ఒక్కరోజు వెళ్ళరా స్కూల్కి అంటూ నచ్చజెప్పి స్కూల్ బస్ ఎక్కించాడు. దిగులుగా దీనంగా ఏం చేయలేక ఆకాంక్ష స్కూల్ బస్ ఎక్కుతూ క్లీనర్ కృష్ణగాడు ఎక్కడున్నాడా అని చూసింది. రాకుండా ఉంటే బాగుండు అనుకుంది. కానీ లాస్ట్ సీటు దగ్గర నిలబడి తననే చూస్తున్నాడని చూసి భయపడింది. వాడు మెల్లగా వచ్చి ఆకాంక్ష పక్క సీట్లో కూర్చున్నాడు. మధ్యాహ్నానికల్లా స్కూల్ నుంచి ఫోన్ రావడంతో సునీలు, సుష్మా ఉరుకులు పరుగులతో స్కూల్కి చేరుకున్నారు. స్కూల్ దగ్గర పోలీసులు ఉన్నారు. పిల్లలంతా గుమిగూడి ఉన్నారు. గుండెలు బాదుకుంటూ సునీలు, సుష్మా లోపలికి అడుగుపెట్టారు. స్కూల్ ఆవరణలో రక్తం మడుగులో ఆకాంక్ష పడి ఉంది. ఆ దృశ్యం చూడలేకపోయారు సునీలు, సుష్మలు. స్కూల్ ప్రిన్సిపాల్ ఒక ఉత్తరం తెచ్చి వారి చేతిలో పెట్టింది. దాంట్లో రెండే ముక్కలు రాసి ఉన్నాయి. అమ్మా నాన్నలు చాలా బిజీగా ఉంటారు. వాళ్లకు చాలా పనులుంటాయి. నేను ఉండడం వాళ్ళ కెరీర్కు అడ్డమే కానీ ఉపయోగం ఏమీ లేదు. అందుకే నేను చనిపోతున్నాను అని రాసి ఉన్నది. బిల్డింగ్ పైనుంచి దూకేసిందండి, మేము వచ్చేసరికే ప్రాణం పోయింది, స్కూల్ ప్రిన్సిపాల్ చెప్తోంది. ఆమె చెప్తున్నదేమీ సునీల్ సుష్మలకు చెవికెక్కటం లేదు. ఆకాంక్ష బేలచూపులే గుర్తుకొస్తున్నాయి.
ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది కానీ తనంతగా శ్రద్ధ పెట్టలేకపోయింది. సుష్మ మనసులో అనుకోసాగింది. ఏది ఏమైనా సునీల్ సుష్మలకు భవిష్యత్తు అంధకారంగా అనిపించింది. కథలో నీతి: కెరీర్ ధ్యాసలో పడి జీవితాన్ని పోగొట్టుకుంటున్నవారు ఒక్కసారి ఆలోచించండి. పసిబిడ్డకు అమ్మ ఒడికన్నా అద్భుతమైనది ఏమీ అవసరం లేదు. లక్షల బ్యాంకు బ్యాలెన్సులు వారికి అక్కర్లేదు. పిల్లల మనసును గ్రహించండి. ధన్యవాదాలండి.